అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం టమాట నారు వేయడానికి అయితే డ్రిప్ పైపులు అయితే పరుచుకున్నాము. ఇట్లా పరిచిన తర్వాత ఇలా స్ట్రైట్గా చేసుకొని ఈ పైపుల చివరన మేమైతే అటు ఇటు జరగకుండా ఇలాంటి కట్టెగూటాలను అయితే కొట్టడం జరుగుతుంది. ఇలా కొట్టుకోవడం వల్ల పైపులు దేని వలన కానీ అటు ఇటు జరగకుండా కరెక్ట్గా మనం వేసిన సాలల్లో కరెక్ట్గా ఉంటాయి. ఇలా కొట్టుకోవడం వల్ల మనకు పైపులు అనేవి కరెక్ట్గా స్ట్రైట్ లైన్లో కనిపిస్తున్నాయి చూడండి. అదేవిధంగా పైపుల స్టార్టింగ్ భాగంలో కూడా మేము ఇలాంటి కట్టెగూటాలు అయితే కొట్టుకుంటాము. ఇలా కొట్టుకోవడానికి ఇట్లా ఒక కారణం ఉంది. అది ఎందుకంటే ఇటువైపు ఒడ్డు ఎత్తుగా ఉంటుంది. ఇట్లా ఎత్తుగా ఉండడం వలన పైప్ అనేది పైనకి లేస్తుంది. అందుకే మేము ఇలాంటి కట్టెగూటాలు కొట్టి ఇలా కిందికి కట్టుకోవడం జరుగుతుంది. ఇలా కొట్టుకున్న తర్వాత మనకు పైపు భూమి లెవెల్ ఉంటుంది కరెక్ట్గా. ఇప్పుడైతే మనకు క్లియర్గా కనిపిస్తుంది ఒడ్డు ఎంత హైట్ ఉంది అనేది. ఇది అయితే మన lateritic pipe P V C pipe joint connection ఇది. మేమైతే లాట్రిక్ పైప్కు ఇలాంటి గేట్ వాల్ అయితే ఆన్ ఆఫ్ సిస్టమ్ చేసుకోవడానికి పెట్టుకున్నాము. ఇలా ఆన్ ఆఫ్ సిస్టమ్ చేసుకోవడం వలన మనకు అవసరం ఉన్న సార్లకి కరెక్ట్గా నీళ్ళు పెట్టుకోవడానికి వీలుంటుంది. ఇప్పుడైతే మేము దీనికి మోటార్ కనెక్షన్ అయితే ఇవ్వలేదు. నైట్ అయితే వర్షం పడింది కాబట్టి మేము అదే పదునికి టమాటా నారు అయితే వేసుకుంటున్నాము. మాకైతే నారు నాటిన రోజు సాయంత్రం మళ్ళీ వర్షం పడింది. నారు నాటిన నెక్స్ట్ డే ఇది. మనం నాటిన నారు ఈ వర్షానికి మంచిగా కుదురుకోవడం అయితే జరిగింది. అలాగే ఇవైతే చిన్న చిన్న అల్లం ముక్కలు ఇలా మట్టి వేసుకొని మొలకలు వచ్చిన తర్వాత వీటిని మేమైతే వడ్లపైన నాటుకుంటాము.
అలాగే ఇవైతే చిన్న చిన్న అల్లం ముక్కలు.
ఇదైతే మిరపనారు చిన్నగా ఉండడం వల్ల వేయలేదు. ఇంకా ఉంటా, నమస్తే.